Family సినిమాలోనే కనిపిస్తూ వచ్చిన mrunal thakur రూటు మారిపోతుంది. మాస్ వైపు మొగ్గు చూపిస్తోంది. సీతారాం, హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ ఇవన్నీ కూల్ అండ్ ఎమోషనల్ మూవీసే. కానీ మొదటిసారి కమర్షియల్ దారి పట్టినట్లు టాక్. శివ కార్తికేయన్ హీరోగా మురుగదాస్ దర్శకత్వంలో రూపొందబోయే భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో తననే హీరోయిన్ గా అనుకుంటున్న విషయం రెండు నెలల క్రితమే బయటకు వచ్చింది. స్క్రిప్ట్ కోసం టైం ఎక్కువగా తీసుకున్న దాస్ దాన్ని ఒక కొలిక్కి తెచ్చారట. అయితే దీనికి మల్టీ స్టారర్ హంగులు ఉంటాయని తెలుస్తోంది. ఒక కీలక పాత్రకు కంప్లీట్ యాక్టింగ్ మోహన్ లాల్ ని సంప్రదిస్తే ఆయన దాదాపు ఓకే అన్నట్లు సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ జనతా గ్యారేజ్, విజయ్ జిల్లా లాంటి బ్లాక్ బస్టర్ లో భాగస్వామి అవ్వడం ద్వారా ఈ మలయాళ స్టార్ మనకు బాగానే దగ్గరయ్యాడు. దానిని తగ్గట్టు పవర్ఫుల్ క్యారెక్టర్ కు అతికినట్లు సరిపోతారు. కాబట్టి ఆయన సంప్రదించడం సానుకూల స్పందన రావడం జరిగిపోయినట్లు తెలిసిందే. తుపాకీ విలన్ విద్యుత్ జామ్వాల్ తో పాటు టాలీవుడ్ కు చెందిన ఓ మీడియం స్టార్ హీరో ఇందులో భాగం చేయాలని చూస్తున్నారట. ఎవరనేది పేరు లీక్ కాలేదు. బాలీవుడ్ లో గ్లామర్ షోలకు సైతం ఓకే అంటున్న mrunal thakur సౌత్ లో మాత్రం హోమ్లీ మాత్రమే అంటోంది. క్రమంగా ఆ నిర్ణయంలోనూ మార్పు వచ్చేలా కనిపిస్తోంది. విజయ్ దేవరకొండతో చేసిన ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ ఐదున విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఇది చాలా పెద్ద బ్రేక్ అవుతుందనే నమ్మకంతో ఇంకా కొత్త తెలుగు సినిమాలేమీ ఒప్పుకోలేదు. దాని ఫలితం వచ్చాక రెమ్యూనరేషన్ పెంచాలనే ఆలోచనలో లేక స్టార్డమ్ పెరిగాక కథలను ఇంకా జాగ్రత్తగా విందామనే ప్లాన్ లో చూడాలి. హిందీలో పూజా మేరీ జాన్ ఒకటే మృణాల్ లిస్ట్ లో రిలీజ్ కు రెడీగా ఉంది.